మా పెద్దపల్లి జిల్లా. నా పేరు పువ్వుల కానిక. మేము తెలుగోళ్ళం. మా మా ఇంటి పేరు పువ్వులోళ్ళం. మేము వలలు అల్లుతాం. ఏదంటే వాళ్ళు ఏ వల అంటే కచ్చ వల అంటే కచ్చ వలతో, ఇసిరేసే వాళ్ళంటే ఇసిరేస్తాం, గుంజే వాళ్ళంటే గుంజే వాళ్ళ, దడంగి కాడికెళ్ళి పోసి అల్లుతాం. మా ఇంటికాడ అన్ని విధాలా దొరుకుతాయి. నా కాళ్ళు బోధకాళ్ళు అయినా నడరాకనే నేను వలలు అల్లుతా అనుకుంటే ఎప్పటికీ డైలీ. ఇన్నొద్దులు నర్సంపేట పోయి వలలు తెచ్చేది. ఏ వల కావాలంటే మీకు కోరుకున్నది ఆ వలను అల్లిస్తా. మీరు నా దగ్గరకు వచ్చి కొంటవర్రి, మీకు తక్కువకి ఇస్తా పది రూపాయలు, కానీ మీకు లాభం చేస్తా కానీ నష్టం చేయ. మళ్ళీ మేము తెచ్చే దారం కూడా ఒరిజినల్ దారం, ఖరాబ్ దారం కాదు, అట్టి దారం, కట్టు దారంతో కట్టి వెళ్తాను నేను. వేరే దారంతో కూడా అల్తలేను. వేరే దారాల్లో తక్కువ రేటు ఉంటుంది, దీనికి ఎక్కువ రేటు పడుతుంది కాబట్టి ఎక్కువ రేటు దారం తెచ్చి అల్తాను. ఇవన్నీ బొచ్చడు ఉన్నాయి, మీరు వచ్చి కొంటవండి. మీరు రాండి, మీకు పది రూపాయలు తక్కువ కానీ ఇస్తా. అక్కడ నర్సంపేట కన్నా నంబర్ ఎక్కుంటేనే తీసుకోరు, వాళ్ళ కాడ చేంజ్ ఉంటే. ఎక్కడ నువ్వు ఏ జిల్లాలో పట్టుకరా, నా మొక్కబిల్ల ఒలిగే వాళ్ళని చూపెట్టువాను, చూపెడతా నేను.
ఇంగ ఇక్కడ ఈ నల్లిన వలలన్నీ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?